హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. amala paul తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినా క్రేజ్ మాత్రం బాగానే వచ్చింది. మెగా హీరోయిన్లు పుణ్యమాను స్టార్ హీరోయిన్ గా అయింది. చరణ్, నాయక్, బన్నీ ఇద్దరమ్మాయిలతో సినిమాలతో నటించింది. అయినా కూడా ఎందుకో కానీ ఇక్కడ చెప్పుకోదగ్గ అవకాశాలు అయితే రాలేదు ఈ ముద్దుగుమ్మకు. దాంతో తమిళ, మలయాళ ఇండస్ట్రీకి వెళ్ళిపోయింది ఈ భామ. ఇంకా amala paul దర్శకుడు ఏఎల్ విజయ్ని ప్రేమ వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే వీళ్ళ పెళ్లి మూడు నాలుగు ముచ్చట అన్నట్లు తెలిసి అర్థమైపోయింది. ఇంకా ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో చట్టబద్ధంగా విడాకులు తీసుకున్నారు ఈ సెలబ్రిటీ జంట. ఆ తర్వాత amala paul మరో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఇంకా జగత్ దేశాయ్ అనే వ్యక్తిని amala paul ఇటీవల పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అంతేకాదు, ఈ జంటకు త్వరలో ఓ బిడ్డకు జన్మనివ్వబోతుంది. ప్రస్తుతం amala paulకు 7వ నెల అని సమాచారం. అది ఎలా ఉంటే amala paul తాజాగా ఓ వీడియోని తన సోషల్ మీడియాలో పంచుకుంది. తన భర్తతో ఓ పబ్బులో డ్యాన్స్ చేస్తున్నట్లు కూడా కనిపించింది. ఇక ఈ వీడియోని చూసిన నెటిజన్లు మాత్రం ఏడేళ్లలో కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా, ఇలా పబ్లో డ్యాన్సులు వేస్తే ఎలా అంటూ కామెంట్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం ఇలా డ్యాన్స్ వేస్తే బిడ్డ ఆరోగ్యంగా బాగుంటుందని సపోర్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో మాత్రం బాగా వైరల్ అవుతుంది. ఇంకా amala paul personal విషయానికి వస్తే తమిళ చిత్రసీమలో చెప్పుకోదగ్గ నటీమణులు amala paul కూడా ఒకరు. amala paul నటించిన రాక్షసన్, మైనా, దైవ తిరుమల్, తలైవ వంటి చిత్రాలు సినీ అభిమానులు ఎంతగానో ఆకర్షించాయి. amala paulకి తెలుగు, మలయాళం, కన్నడ తదితర ఇండస్ట్రీలో భారీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. సినిమాలో నటిస్తూనే ఉన్న amala paul ఇటీవలే జగత్ దేశాయ్ని రెండో పెళ్లి చేసుకుంది. ఇంకా గతంలో దర్శకుడు ఏఎల్ విజయ్ని పెళ్లాడిన amala paul పెళ్లైన కొద్ది నెలలకే విడాకులు తీసుకుంది. ఏఎల్ విజయ్ను 2014లో ప్రేమించి పెళ్లాడిన amala paul మనస్పర్ధలతో 2017లో విడాకులు తీసుకున్నారు. amala paul ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు వెబ్ సిరీస్ లోనూ నటిస్తూ అదరగొడుతున్నారు. ఇంకా ఒంటరి జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్న amala paul recent గానే మ్యారేజ్ చేసుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. తన చిరకాల ప్రియుడు జగత్ దేశాయ్ని నవంబర్లో పెళ్లి చేసుకుంది. ఇంకా amala paul హనీమూన్లో ఉన్న amala paul జనవరిలో తాను గర్భవతిని ప్రకటించింది. అభిమానులకు ప్లెజెంట్ సర్ప్రైజ్ ఇచ్చింది. నటి amala paul ప్రస్తుతం తన గర్భాన్ని తన భర్తతో కలిసి ఆనందంగా జరుపుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ amala paul గురించి latest అప్డేట్ న్యూస్. ఇలాంటి న్యూస్ ఎన్నెన్నో కావాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye.